నమస్తే, నా పేరు కె జగన్మోహన్ ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ముదిరాజ్ బంధువులారా, సోదరులారా, మనకి ఈరోజు నేను జనరల్గా ఏంటంటే మనకి జరిగిన అన్యాయం గురించి మేము తెలుసు. గత డెబ్బై సంవత్సరాల నుంచి అన్ని విధాలుగా నష్టపోయాం. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా నష్టపోయిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు న్యాయం జరుగుతుందని చాలా సంతోషపడ్డాం. ఎన్నికల ముందు సీఎం గారు ముదిరాల్ని టాప్ మోస్ట్ అంటే ఈరోజు ఈ ఏపీలో, తెలంగాణలో హైయెస్ట్ పెద్ద కులం అంటే ఇదే, is a ferocious, is వీరులు సూరులు అని చెప్పిన వ్యక్తి మాకెంతో సంతోషమైంది. మమ్మల్ని మెచ్చుకుంటూ మా యొక్క జనసంఖ్య కూడా ఎక్కువ ఉంది కాబట్టి నీళ్ళకి న్యాయం చేస్తా అని చెప్పి ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక్క సంవత్సరం నర అయిపోయింది. కానీ ఇంతవరకు కూడా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పట్టించుకోవటం లేదని మా బాధగా ఉంది. అయితే మొన్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చేసారో దాన్ని మేము అభినందిస్తూ చాలా సంతోషంగా ఉంది. వారు చేయటం వల్ల బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పి నమ్మకం నమ్మకంతో ఉన్నామని మనం చేస్తున్నాను. అలాగే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయడం చాలా సంతోషమైన విషయమే. కానీ అందులో మాకేమి లాభం కనిపించలేదు. ఎందుకంటే మాకు డి నుంచి ఏ అయితే ఇష్యూ ఉందో, ఎన్నికల ముందు మీరు ప్రణాళికలు చెప్పారు, కామారెడ్డి డిక్లరేషన్ చెప్పారు, మా గవర్నమెంట్ రాగానే తప్పకుండా బీసీడీ నుంచి ఏ ఒక ఫిఫ్టీన్ జీవోను అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఒక్క సంవత్సరం ఆరు నెలలు అయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయినా కానీ దాని గురించి ఇంతవరకు కూడా ఊసే లేదు, మాట్లాడడం లేదు, బాధగా ఉంది. అలాగే ఒక నేను జనరల్ చూసింది గతంలో ఆర్టీఐ నుంచి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద గత ప్రభుత్వం మీరు చేసింది అరవై వేల ఉద్యోగాలు మీరు ఇచ్చారని చెప్పి ప్రకటించడం జరిగింది. ఎస్, మీరు ఇచ్చారు, సంతోషమే. కానీ ఈ అరవై వేల ఉద్యోగాల్లో ముదిరాలకు ఒక్క ఉద్యోగం రాలేదు. ఎందుకంటే మీ బీసీడీలో ఉన్నాం కాబట్టి. గత టూ థౌజండ్ నైన్లో బీసీడీ నుంచి ఫిఫ్టీన్ జీవో వచ్చిన తర్వాత ఫోర్ మంత్స్ మేము బెనిఫిట్ పొందాము. ఆ తర్వాత అనుకోకుండా కొంతమంది గిట్టని వాళ్ళు హైకోర్టు పోవటం, హైకోర్టులో ఆనాటి ప్రభుత్వం పట్టించుకోకుండా ఆర్గ్యుమెంట్ చేయని, ప్రాపర్ ఆర్గ్యుమెంట్ చేయనందున ఆ జీవో కొట్టేస్తే మళ్ళీ తెలంగాణ ముదిరాజ్ సంఘం గొడవ చేసి ఆనాటి ముఖ్యమంత్రిని హెచ్చరిస్తే సుప్రీంకోర్టు పోవడం జరిగింది. సుప్రీంకోర్టులో గత పదమూడు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న సంగతి మీకు తెలుసు. ఆ ప్రభుత్వం పట్టించుకోలే, అలాగే మన నాయకులు కూడా పట్టించుకోలే. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది, స్టేట్ గవర్నమెంటే చేయాలని చెప్పి పంపించి కూడా టూ ఇయర్స్ అయిపోయినా కానీ పట్టించుకోలేదు. కాబట్టి మేము ఒకటే రేవంత్ రెడ్డి గారితో మేము మాకు వారి మీద నమ్మకం ఉంది. లక్ష ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి ఆల్రెడీ మన క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నారు. కాబట్టి ఆ లక్ష ఉద్యోగాల్లో మాకు న్యాయం జరగాలంటే బీసీడీ నుంచి చేసినట్టు ఫిఫ్టీన్ జీవోని అమలు చేయమంటున్నాము. ఆల్రెడీ అమలు చే మీరు చేశారు గతంలో, గత ప్రభుత్వం చేసింది, మేము బెనిఫిట్ పొందాము. అది పెండింగ్ విత్ సుప్రీంకోర్టు నుండి ఇంతకాలం ఆగిపోయింది. కాబట్టి మేము మనవి చేస్తున్నాను, దయచేసి ఫిఫ్టీన్ జీవోని అమలు చేయండి. తద్వారా ఈ లక్ష ఉద్యోగాలు కనీసం మాకు ఉద్యోగాలు వస్తాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే గత అరవై వేల ఉద్యోగాలు ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, అనౌన్స్ చేశారు. కానీ అందులో మేము R T I right to information act కింద తీసుకుంటే ముదిరాలకు ఒక్క ఉద్యోగం రాలేదు. మళ్ళీ ఈ లక్ష ఉద్యోగాలు కూడా మాకు ఒకవేళ తొందరలోనే ఈ G O already job calendar release చేస్తున్నారు కాబట్టి ఫిఫ్టీన్ డేస్ లోపల మాకు ఫిఫ్టీన్ జీవో అమలు చేయకపోతే మాత్రం తప్పకుండా మేము ఆల్టర్నేటివ్ థింక్ చేయాల్సి వస్తుంది. ఎంతకైనా తెగిస్తాం. ఇప్పటికే చాలా నష్టపోయాం. డెబ్బై సంవత్సరాల నుంచి రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉద్యోగ అన్ని విధాలుగా నష్టపోయాం. కాబట్టి ఒక్క ముదిరాజు కూడా ఇక ఆలోచనతో ఉన్నారు. మంచి చేస్తే మీకు సపోర్ట్ ఉంటాం, మీ పార్టీకి అందుబాటులో ఉండి గతంలో గెలిపించిన గెలిపిస్తాం. లేకపోతే భవిష్యత్తు ఏం చేయాలో మాకు తెలుసు. లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మా ముద్ర సత్తా, మా పౌరుషం చూపెట్టాలని చెప్పి మేము డిసైడ్ చేశాం. అందుకే మేము తెలంగాణలో ఉన్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్ సర్పంచ్ కానీ, ఎంపీటీ కానీ, జెడ్పీటీ కానీ మ్యాక్సిమంగా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ వదిలేసి అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో ముదిరాలను నిలబెట్టి గెలిపించుకోవాలని చెప్పి డిసైడ్ చేశాం. అందులో వారికి కూడా అన్ని విధాలుగా అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడడం జరిగింది. హైయెస్ట్ మెజార్టీ మేమే ఉన్నామని మీరే చెప్పారు. కాబట్టి మాకు మా మేమెంతో మాకంత ఇస్తారా, లేకపోతే మేమే నిలబెట్టి మేమే గెలిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రిగా మనవి చేస్తూ మరి ఒకసారి మనవి చేస్తున్నాను, అపీల్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ డేస్ లోపలికి ఇట్లా మీరు ఫిఫ్టీన్ జీవో అమలు చేయకపోతే నెక్స్ట్ మంత్ ఆగస్ట్ థర్డ్ నాడు కొడంగల్లో భారీ బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభలో భవిష్యత్ కార్యక్రమాన్ని ఆ రోజు మేము అనౌన్స్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి ఒకసారి అందరు మన ముద్రా బంధువులకు నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.